సెప్టెంబర్ 13th ఈ డేట్ అయితే గుర్తుపెట్టుకోండి. మీ వెహికల్ పైన ఏవైతే ట్రాఫిక్ చలనాస్ ఉన్నాయో 2 వీలర్ are 4 wheeler పైన అప్ టు 80% డిస్కౌంట్ తోటి మీ ట్రాఫిక్ చలనాస్ అయితే మీరు క్లియర్ చేసుకోవచ్చు. సో దీనికి సంబంధించి డీటెయిల్స్ చెప్తాను, వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే ఎవరైనా మన ఛానల్ ఇప్పటివరకు ఫాలో చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ అండ్ ఫాలో. మనకి లోక్ అదాలత్, నేషనల్ లోక్ అదాలత్ వాళ్ళు సెప్టెంబర్ 13న ట్రాఫిక్ చలనాస్ అండ్ ట్రాఫిక్కి సంబంధించిన కేసుల పైన పరిష్కారం కోసం ఒక డ్రైవ్ అయితే నిర్వహిస్తున్నారు అనమాట. ఈ డ్రైవ్లో మనకి పెండింగ్ చలనాస్ నుంచి చిన్న చిన్న ట్రాఫిక్ కేసెస్ ఏవైతే ఉన్నాయో ఇవన్నీ మనం సెటిల్ చేసుకునే అవకాశం అయితే కల్పిస్తున్నారు. సో దీనికి సంబంధించి మీరు 2 డేస్ ముందైతే లోక్ అదాలత్ వెబ్సైట్లో మీరు రిజిస్టర్ చేసుకోవాల్సి ఉంటుంది. మీరు రిజిస్టర్ చేసుకున్నట్టయితే మీకు ఒక స్లాట్తో పాటు టైం స్లాట్ ఒక స్లిప్ అయితే వస్తుంది, అపాయింట్మెంట్. సో అది ప్రింట్అవుట్ తీసుకొని మీ ట్రాఫిక్ చలనకు సంబంధించిన డ్యూ ఏదైతే ఉందో దానికి సంబంధించిన డాక్యుమెంట్స్, మీ ఐడి ప్రూఫ్, డ్రైవింగ్ లైసెన్స్ ఇవన్నీ తీసుకొని మీరు లోక్ అదాలత్ ఆఫీస్కి అయితే డైరెక్ట్గా వెళ్ళాల్సి ఉంటుంది. ఆ అపాయింట్మెంట్ టైమింగ్కి వెళ్ళి మీరు అప్ టు 80% వరకు అయితే డిస్కౌంట్ తోటి మీ ట్రాఫిక్ చలనాస్ అయితే మీరు క్లియర్ చేసుకోవచ్చు అనమాట. ఇది నేషనల్ లోక్ అదాలత్ ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి డ్రైవ్ అనమాట. సో దీన్ని సద్వినియోగం చేసుకోండి. అలాగే ఎవరైనా చాలా ఎక్కువ టైంను ఎక్కువ పెండింగ్ చలనాస్ తోటి ఉన్నట్లయితే వాళ్ళందరూ 80% వరకు డిస్కౌంట్ తోటి క్లియర్ చేసుకునే అవకాశం ఉంటుంది. సో ఇన్ఫర్మేషన్ యూస్ఫుల్గా ఉంది అనిపిస్తే వాళ్ళందరికీ ఈ వీడియో షేర్ చేయండి. అలాగే మరింత ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మన ఛానల్ రెగ్యులర్గా ఫాలో చేస్తూ ఉండండి.